ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ను, వ్యూహాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ ప్రభుత్వం కంటిన్యూ అవుతుందా, కంటిన్యూ అవ్వదా, తెలుగుదేశం Jana Sena ప్రభావం ఏ విధంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంది, జగన్ గారి వ్యతిరేక మీడియా రీసౌండ్ చేస్తూ ఉన్నట్లు, జగన్ను దించేస్తామనే Pawan Kalyan Chandrababu మాటలు నిజమవుతాయా, జగన్ గాలికి వీళ్ళిద్దరూ కొట్టకపోతారు అని చెబుతున్నటువంటి వివిధ సర్వే సంస్థల ఫలితాలు నిజమవుతాయా, వీటన్నిటికీ కూడా సమయం సమీపిస్తోంది. అండ్ వివిధ వేదికల మీద దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నా జగన్ పరిస్థితి ఎట్లుంది, Chandrababu Pawan Kalyan పరిస్థితి ఎట్లుంది, ఎవరి ఎఫెక్ట్ ఎంత, ఎవరు గెలుస్తారు, మీ సైడ్ ఏంది, మా సైడ్ ఏంది, ఈ చర్చ అయితే ఫుల్ ఉంది. అండ్ బై డిఫాల్ట్గా సో మనం ఈ వేదిక మీద చాలా రోజుల నుంచి ఒక కన్స్ట్రక్టివ్గా ఉన్నాం కాబట్టి మనకు కూడా ఇటువంటి ప్రశ్నలు, నిందలు మీరు గమనించారు, మీరు చూశారు. నా మీద ఏ స్థాయి అంటే మూర్ఖులు ప్రయోగించే చివరి అస్త్రాన్ని కూడా ఏ విధంగా ప్రయోగిస్తున్నారో మనం చూసాం. ఆ మూర్ఖులు ఆ చివరి అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు కూడా నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను చదువుకున్న వాళ్ళు, నాకు క్లోజ్గా ఉండే వాళ్ళు, వీళ్ళందరూ కూడా కారణం లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషిస్తారు, కారణం లేకుండానే తీవ్రంగా వ్యతిరేకిస్తారు, దాని మీద ఎందుకో విషం చిమ్ముతూ ఉంటారు, కారణం స్పెసిఫిక్గా ఎప్పుడూ చెప్పరు. అండ్ నన్ను ఆ స్థాయిలో మూర్ఖులు ప్రయోగించే చివరి అస్త్రాన్ని ప్రయోగించి నా మీద అంత మానసికంగా దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు కూడా అటువైపు వాళ్ళు మరేదో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్య వన్ సైడ్గా వెళ్తూ ఉన్నావను, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నావను రకరకాలుగా స్టిల్ నాతో డిబేట్ పెడుతూనే ఉంటారు. అయితే నేను చాలాసార్లు క్లియర్ చేశా. ఇప్పుడు నాకు ఈ మధ్య ప్రశ్నలు ఎక్కువ అవుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ప్రశ్నకు ఇండివిజువల్గా సమాధానం చెప్పలేము కాబట్టి ఈ వీడియోనే చాలా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోనే ఫార్వర్డ్ చేస్తాను. మిమ్మల్ని ఎవరైనా అడిగినా ameer YUVA TV ఏదైనా ఒక రాజకీయ పార్టీకి మద్దతు అని మీ దగ్గర ఎవరైనా చెప్పినా మీరు కూడా నా మిత్రులుగాను, యువ టీవీ ఫ్యామిలీ మెంబర్స్ గాను మీరైనా అదిగో ఈ వీడియో చూసి తర్వాత మాట్లాడని చెప్పి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వట్లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ పాలకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వివిధ సందర్భాల్లో చాలాసార్లు మద్దతు ఇచ్చి ఉండొచ్చు. ఒకవేళ నేను మద్దతు ఇచ్చినా, నేను వ్యతిరేకించినా అది కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని, ఆంధ్రప్రదేశ్ పాలకుడిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని వ్యతిరేకించలేదు, సమర్థించలేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని వ్యతిరేకించి ఉండొచ్చు, సమర్థించి ఉండొచ్చు. ఈ రెండిటికి కనుక డిఫరెన్స్ తెలియలేదు అనుకోండి, మరికొంత లోపలికి వెళ్ళి చెబుతాను, ఓపిక ఉంటే వినండి. ఓపిక లేకపోతే తాడేపల్లిగూడెం బహిరంగ సభ వేదిక మీద Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గారి ప్రసంగాలను మరొక్కసారి 70 mm సౌండ్ వచ్చే విధంగా పెట్టుకొని విని ప్రశాంతంగా పడుకోండి. ఇప్పుడు పార్టీ అధినేత కాదు, పాలకుడికి మద్దతు ఇస్తున్నాం. కొన్ని సందర్భాలు వ్యతిరేకించిన పాలకుడిని, సమర్థించిన పాలకుడిని. దాని కారణాలు నాకేమో ఈ 6 నెలల్లో, 1 ఇయర్లోనో, 2 ఇయర్స్లోనో, 3 ఇయర్స్లోనో రాలే. బై డిఫాల్ట్గా నాకు చిన్నప్పటి నుంచి కూడా నా ఆలోచనలు కొన్ని ఉన్నాయి. నేను పాలకుడినైతే, నేను చట్టసభల్లోకి వెళ్తే నాకేమైనా కనుక అధికారం అనేది కనుక దక్కితే కొంతవరకు అయినా నా ఆలోచనలు ఏ విధంగా పరిగెత్తించాలి అనేది కన్స్ట్రక్టివ్ ఒక ఫ్రేమ్వర్క్ ఉంది నా దగ్గర ఫస్ట్ నుంచి కూడా. నా ఆలోచనల ప్రకారం ఆంధ్రప్రదేశ్ పాలకుడు కనుక పరిపాలిస్తూ ఉన్నాడంటే అసలు 0.1% కూడా ఏమీ నేనేం ఆలోచించను. 100కు 100% చాలా సూటిగా స్పష్టంగానే ఆ నిర్ణయాలకు మద్దతు ఇచ్చుకుంటూ పోతారు. ఇక నా దగ్గర ఒక ఫ్రేమ్వర్క్ ఉంది నా ఆలోచనలు ఫస్ట్ నుంచి. ఆ ఆలోచనలకు ఆంధ్రప్రదేశ్ పాలకుడు కార్యరూపం చేసిస్తే, ఆ ఆలోచనలను ఆంధ్రప్రదేశ్ పాలకుడు పట్టాలెక్కించే విధంగా పాలిస్తే మద్దతు ఇవ్వకుండా ఎలా ఉంటాం? నాకు ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ రాజకీయమో భారతదేశ రాజకీయమే కాదు, ప్రపంచ దేశాల్లో చాలా విషయాలు చదివి తెలుసుకోవడం అలవాటు. ఆ క్రమంలో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఇరాన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మొహమ్మద్ మొసదేగే ఆయన ఇష్టం అప్పుడు. ఎందుకని? ఆయన ఏ రాజకీయ పార్టీని తెలియదు, అక్కడ రాజకీయాలు మనకు తెలియదు, ఎందుకు ఆయన ఇష్టం? రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత నా దేశంలో సహజ వనరులు బ్రిటన్ తీసుకెళ్ళిపోవడం ఏంటి, వేరే దేశం తీసుకెళ్ళిపోవడం ఏంటి అని సహజ వనరులను జాతీయం చేశాడు. సహజ వనరులను, పెట్రోల్, ఆయిల్ లాంటివి అంతా బ్రిటన్ గుప్పెట్లో ఉంటుండే. సో మరి గొప్ప నిర్ణయం, వాళ్ళ వాళ్ళ సంపద వాళ్ళ దేశానికి కావాలి అని ఆ నిర్ణయం తీసుకున్న మొహమ్మద్ మొసదేగే ఇష్టం. ఒమర్ టోరిజేస్ ఇష్టం.
పనామా అధ్యక్షుడిగా. ఆయన నినాదం ఇష్టం, అప్పుడు మారుమోగేది ఒమర్ ఆశయం స్వేచ్ఛ, ఒమర్ ఆశయం స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛను చంపే క్షిపణి ఇంకా పుట్టలేదు అని. ఒమర్ టోర్జీ సిస్టమ్. ఎందుకని? అరే పనామాలో ఒక కాలువ ఉంది, ఆ కాలువ మీద అమెరికా ఆధిపత్యం ఏంటి, ఆ కాలువ మీద బయట ఉన్నటువంటి వేరే రెండు దేశాలు ఒప్పందం చేసుకోవడం ఏంటి అని తన దేశంలో ఉన్న కాలువ మీద మాకే హక్కులు ఉండాలని చెప్పి ఆలోచన చేసి దానికోసం నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి ఒమర్ టోరిజే సిస్టమ్. అందుకని చెప్పి నాకు చెగువేరా ఇష్టం, ఫిడెల్ క్యాస్ట్రో ఇష్టం, రావుల్ క్యాస్ట్రో ఇష్టం. ఎందుకంటే అరే క్యూబా అనే ఒక దేశం, ఆ దేశంలో వాళ్ళ సొంత భూములు, సొంత పొలాలు, ఆ పొలాలలో క్యూబా వాళ్ళు కూలి పని చేయడం ఏంటి, కూలి పని చేస్తే అమెరికా వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకు టోకెన్లు ఇవ్వడం ఏంటి, ఆ టోకెన్లు అమెరికా వాళ్ళు పెట్టిన సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళు కొనడం ఏంటి, వాళ్ళ పొలాల్లో వాళ్ళ కూలీలు ఏంటి, వాళ్ళ మీద అమెరికా దోపిడీ ఏంటి, దాని మీద ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. దీని మీద తిరుగుబాటు చేసినటువంటి ఫిడెల్ క్యాస్ట్రో ఇష్టం, రావుల్ క్యాస్ట్రో ఇష్టం, చెగువేరా ఇష్టం. ఇక్కడ ఆలోచనలు వాళ్ళ పార్టీలు ఏంటో నాకు తెలియదే. అరే ఆడపిల్లలకు చదువుకునే పాఠశాలలు వద్దా అని చెప్పి ఎన్ని చీదరింపులు ఎదురైనా, ఎన్ని భౌతిక దాడులు ఎదురైనా వెనకడుగు వేయకుండా అన్నిటిని తట్టుకొని నిలబడి మహిళల కోసం ఈ దేశంలో మొదటి పాఠశాల ఓపెన్ చేసిన సావిత్రిబాయి పూలే తల్లి సమానురాలు. ఆ అమ్మ నాకు ఇష్టం, అమ్మ నాకు ఇష్టం, ఎందుకంటే ఆలోచన ఇష్టం. మహానుభావుడు అంబేద్కర్ చెప్పలేనంత ప్రేమ ఇష్టం. ఎందుకని? అరే డిస్క్రిమినేషన్ ఏంటి, కులం డిస్క్రిమినేషన్ ఏంటి, జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటి, అందరూ ఆయన కొన్ని కులాలకు పరిమితం చేస్తారేమో, కొందరు కులాలకు పరిమితం చేస్తారేమో ఆయన్ను, వాళ్ళ మూర్ఖత్వం. ఆయన మానవ హక్కుల కోసం ఫైట్ చేశారు అంబేద్కర్, మహిళల ఆత్మగౌరవం కోసం, మహిళల హక్కుల కోసం, అసలు మనిషి కోసం కదా ఆయన ఫైట్ చేసింది. అంబేద్కర్ని ప్రేమించే వాళ్ళు మనుషులు అన్నట్టు, మనిషిని ప్రేమించే వాళ్ళు అంబేద్కర్ని ప్రేమిస్తారు, అంబేద్కర్ని వ్యతిరేకించే వాళ్ళు మనుషులుగానే కదా నా దృష్టిలో. మరి ఆయన ఆలోచనలకు ఇష్టం. అండ్ నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి నా మదిలో ఒకటే మెదిలేది, అరే నేను బడికి పోతున్న బడిలో బోర్డు ఎందుకు పనిచేయదు, మేమెందుకు కింద దుమ్ములో కూర్చోవాలి, కనీసం ఎప్పుడోసారి వచ్చి కనీసం దాన్ని క్లీన్ కూడా ఎందుకు చేయరు, టాయిలెట్ వెళ్ళాలంటే ఎక్కడో కంప చెట్ల లేకపోయి మేము పోస్తుంటివి, మన ఆడపిల్లలు వచ్చి ఎక్కడికో పోతూ ఉండ్రే. మా అమ్మ మా నాన్న పొలం దగ్గరకు వెళ్తూ వెళ్తూ పొద్దున అన్నం వండేసి ఇంత క్యారియర్లో అన్నం పెట్టేసి మధ్యాహ్నానికి పోతే అంత ఉక్కిపోతుండే, నీరుకి పట్టిపోతుండే, అయినా అదే తింటుంటే. అరే ఎందుకు ఈ పాఠశాలలు మారవు, ఎందుకు ఇక్కడ మౌలిక వసతుల కల్పన జరగదు, ఎందుకు మేము ఇంగ్లీష్ చదువుకోవాలి అంటే ప్రైవేట్ స్కూళ్ళలోనే చదువు చెప్తారు, మేము ఇంగ్లీష్ చదువుకోవాలంటే 6వ తరగతి వరకు కనుక ఏబీసీడీ రాని పరిస్థితి ఏంటి? మేమంటే ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకి 6వ తరగతి వరకు కూడా ఏబీసీడీలు ఎందుకు రావు? ఎవరైనా సిటీలో ఉన్న వాళ్ళ పిల్లలు పట్టణాల్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఎండాకాలం సెలవులకి ఊర్లకు వచ్చినప్పుడు బంధువుల కోసం వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే, వాళ్ళు పోష్గా మాట్లాడుతూ ఉంటే, మా పిల్లలు ఇలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి మా అమ్మ నాన్న వాళ్ళ వైపు మా వైపు చూసిన ఆ కళ్ళల్లో అప్పుడే కసి అనేది మనసులో వచ్చింది కదా, నేను నేర్చుకోవాలి, నేను ఎదగాలి, మా అమ్మ నాన్న నా కోసం వాళ్ళ జీవితం అంతా నన్ను మమ్మల్ని చదివించుకోవడం కోసమే కష్టపడ్డారే, బాగుపడాలని, ఇంగ్లీష్ మాట్లాడాలని, మంచిగా ఉండాలని, 10 మందితో మంచి అనిపించుకోవాలని వాళ్ళ జీవితం అంతా కూడా. నేను ప్రతిరోజు YUVA TV platform మీద వీడియోలు చేస్తున్నా, ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా నేను పనిచేస్తున్నానంటే ఇన్స్పిరేషన్ మా అమ్మ మా నాన్నే. మేము బాగుండాలని చెప్పి ఎప్పుడు వాళ్ళు ఒక్కరోజు కూడా పని చేయకుండా లేరు. ఏదో ఒక పొలంలో ఏదో పని ఏదో వ్యాపారం చేస్తూనే ఉన్నారు. మరి అటువంటప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు కనుక అన్ని ఫెసిలిటీస్ ఉండి ఉండింటే, అన్ని అవకాశాలు ఉండి ఉండింటే ఏమో ఇప్పుడు మన తరం ఇంకెటువంటి అవకాశాలను అందిపుచ్చుకునే వాళ్ళు. అటువంటప్పుడు ఇంగ్లీషు మీడియం విద్య ప్రభుత్వ పాఠశాలల్లో పెడితే, ప్రభుత్వ పాఠశాలల్లో ఐబీ సిలబస్ ప్రవేశపెట్టే విధంగా ఒప్పందాలు జరిగితే, మౌలిక వసతుల కల్పన జరిగితే, ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మారితే, పిల్లలకు మంచి పౌష్టికాహారం పెడుతూ ఉంటే, పిల్లలకు మంచిగా డ్రెస్ ఇస్తుంటే, పోయి ఏమంటారు నాకు ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు చిరిగిపోయిన డ్రెస్సులు బాధేస్తుండే. ఇప్పుడు ప్రభుత్వం మంచిగా డ్రెస్సులు ఇస్తూ ఉంటే, ఇంత మంచి అవకాశాలు కల్పిస్తూ ఉంటే, మరెందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు నేను మద్దతు ఇవ్వను? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆలోచనకు నేను ఎందుకు పొగడాను? నా మైండ్లో మెదులుతున్నది అదే కదా, నా మైండ్లో మెదులుతున్నది అదే. అసలు చదువుకునే దగ్గర అందరికీ సమాన అవకాశాలు ఎందుకు ఉండవు? ఫస్ట్ నుంచి నా ప్రశ్నే అదే. సమాధానం ఆంధ్రప్రదేశ్ పాలకుడు చూపిస్తున్నాడు. ఆ విషయంలో మద్దతు ఇస్తున్నా. ప్రభుత్వ ఏమంటారు ఆసుపత్రులు ఎందుకు బాగుండవు? ఎందుకు బాగుండవు? పిల్లల్ని ఏదైనా పనికి పంపితే మూడు పూట్ల తిండైనా దొరుకుతుంది, లేకుంటే మన బతుకు తెరువు ఉంటుంది, వాళ్ళని చదివించుకునే అవకాశాలు మనకు లేవని చెప్పి పిల్లలను పనికి పంపించి బాల కార్మికులుగా పంపించేవాళ్ళు కదా. వద్దు మీ పిల్లల్ని బడికి పంపించండి, మీకు డబ్బులు ఇస్తానని చెప్పి పాలకుడు చెబితే నేను ఎందుకు మద్దతు ఇయ్యను? ఎందుకు మద్దతు ఇయ్యను? 75 ఏళ్లలో పేదల బ్రతుకు కాసింత ఆసరా ఎవరన్నా కల్పించారా? జగన్ గారు ఏదో ఒక పథకం రూపంలో డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవన విధానాల మెరుగుదలకు మద్దతు ఇస్తూ ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే ఎందుకు మద్దతు ఇయ్యను? ఎందుకు మద్దతు ఇయ్యను? ఇటువంటివి చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది. మద్దతు ఇచ్చాను అంటే నా ఆలోచనలో ఉన్నటువంటి ఫ్రేమ్వర్క్ ప్రకారమే. రాష్ట్రం విభజింపబడినప్పుడు నెత్తినోరు మొత్తుకున్న గుజరాత్ తర్వాత సముద్ర తీర ప్రాంతం ఎక్కువ ఉన్న ఆంధ్రప్రదేశ్, దాన్ని కదా డెవలప్ చేయాలి, లేకుండా ఏదో అమరావతి అని చెప్పి ఏంది ఇలా వెంటబడతారని చెప్పి Chandrababu గారికి ఎన్ని లేఖలు రాశాను. మరి జగన్ గారు ముఖ్యమంత్రి అప్పటి వరకు ఉన్న పోర్టుల సంఖ్య డబల్ చేస్తే ప్రతి 50 కిలోమీటర్లకు కూడా ప్రతి 50 కిలోమీటర్ల కనుక ఫిష్ హార్బర్లు పెడితే మరి ఎందుకు మద్దతు ఇయ్యం? స్వతంత్రం వచ్చిన ఇప్పటి వరకు 11 మెడికల్ కాలేజీలు ఉంటే మరో 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుడితే ఎందుకు మద్దతు ఇయ్యం?
డబ్బు లేక వైద్యం చేయించుకోవడానికి ఎవరూ దూరం కాదని చెప్పి వైద్య ఆరోగ్యశ్రీలో ఎన్నో జబ్బులు పెట్టి వాటికి ప్రభుత్వమే డబ్బులు కడితే ఎందుకు మద్దతు ఇయ్యం? ఎందుకు మద్దతు ఇయ్యం? నా ఆలోచనలు ఇదే కదా. పేదవాడికి 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే ఎందుకు మద్దతు ఇయ్యం? నా ఆలోచన ఇదే కదా. నేను పరితపించింది ఇటువంటి వాటి కోసమే కదా. మరి ఎందుకు ఆ నిర్ణయాలకు మద్దతు ఇవ్వము? ఎందుకు ఆ నిర్ణయాలకు మద్దతు? వ్యతిరేకించే నిర్ణయాలు ఉంటే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం కదా. వ్యతిరేకించే నిర్ణయాలు ఉంటే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. వీటికి ఎందుకు మద్దతు ఇయ్యను అంటున్నా. ఇటువంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ అని అంటే పిల్లల చదువుల మీద పెట్టేది డెవలప్మెంట్ కదా. పిల్లలకు చదువుల మీద పెడితే ఆ పిల్లలు బాగా చదివితే ఆ పిల్లలు బాగా చదువుతున్నారని చెప్పి ఆ తల్లిదండ్రుల ఆనందం చూడండి మొహంలో. అవును, మా అమ్మ నాన్న మొహంలో నేను ఆనందాన్ని ఎన్నిసార్లు చూశాను. దానికోసం కష్టపడేవాడిని, దానికోసం విపరీతంగా చదివేవాడిని. ఆ పిల్లల భవిష్యత్తు మీద కాదు, పిల్లల తల్లిదండ్రుల వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మొహంలో సంతోషం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టుబడి పెడుతూ ఉంది. మానవ వనరుల మీద ఆ పెట్టుబడి కదా. అసలు అంటే రాజధాని లేదు, రాజధాని లేకపోవడం ఏంటి? అసలు రాజధాని అంటే మీకు డెఫినేషన్ అంటే నాకు చెప్పండి. రాజధాని అంటే ఏంటి డెఫినేషన్ తెలుసా? తెలియకపోతే చదువుకోండి ఫస్ట్, నాతో ఆర్గ్యుమెంట్ చేసే బదులు చదువుకోండి ఫస్ట్ రాజధాని అంటే డెఫినేషన్ ఏంటో. అంటే ఒకే దగ్గర ఎందుకు కట్టాలి? అవును, రాజధాని లేనంత మాత్రాన హైదరాబాద్ అంత పెద్ద రాజధాని ఉంది, మరి తలసరి ఆదాయంలో తెలంగాణతో ఆంధ్రప్రదేశ్ పోటీ పడట్లేదా? జిఎస్డిపి వృద్ధి రేటులో దేశంలోనే ఏపీ మొదటి స్థానంలో లేదా? తలసరి ఆదాయం పెరగలేదా? ఏంటి ఇదంతా? మరి ఈ నిర్ణయాలకు కదా మద్దతు ఇస్తూ ఉన్నది. ఇవన్నీ వదిలిపెట్టేసి ఏదో మాట్లాడతారేంటి? ఇవన్నీ వదిలిపెట్టేసి ఏదో మాట్లాడతారేంటి? ఆంధ్రప్రదేశ్ పాలకుడికి ఈ విషయాల్లో మద్దతు ఇస్తున్నా, నా ఫ్రేమ్వర్క్ ప్రకారం అవి ఉన్నాయి కాబట్టి ఏ స్థాయి మద్దతు అయినా ఇవ్వడానికి నేను అన్ని వరుస పెట్టి ఈ అంశాల మీద వీడియోలు చేయడానికి ప్రధాన కారణం.